హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు మీలో చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నటువంటి ఒక ఇంపార్టెంట్ విషయానికి సమాధానం చెప్పడానికైతే ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, అదేంటంటే ఈ విషయం చెప్పమని చాలామంది చాలా రోజులుగా అడుగుతూనే కాకుండా చాలామంది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మేము చెప్పబోయేటువంటి విషయం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, అదేంటంటే మనని చాలామంది చాలా రోజులుగా అడుగుతుంది ఏంటంటే, సార్ మీరు మగ్గం వర్క్ అనేది ఒక యాప్ అనేది లాంచ్ చేసి దాంట్లో వర్క్ అనేది నేర్పించడం జరుగుతుంది, దాంతోపాటు మీరే సూదులు కూడా సప్లై చేస్తున్నారు, దాంతోపాటు మీరే మెటీరియల్ ప్లస్ మగ్గం కూడా మీరే సప్లై చేయొచ్చు కదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. పర్టికులర్గా మగ్గం గురించి అయితే చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే చాలా చోట్ల చాలామందికి మగ్గం వర్క్ అంటే మగ్గం అనేది చేపించుకోవడానికి అక్కడ అవకాశం లేక, సార్ మీరే చేపించి మాకు ఇవ్వండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. దాంతోపాటు కొంతమంది బయట మగ్గం చేపించుకోవడానికి అడిగినప్పుడు అధిక రేట్లు చెప్పడం వల్ల, సార్ బయట బాగా ఎక్కువ రేట్లు చెప్తున్నారు, దాంతోపాటు క్వాలిటీ ఎలా ఉంటుందో అని చెప్పేసి భయపడుతున్నారు. దాంతోపాటు ఒక ఆవిడ ఆన్లైన్లో మగ్గం అనేది తెప్పించుకున్నారంట. అదేమో ఆ చెక్క వుడ్ అనేది బెండ్ అయి వచ్చిందంట పార్సిల్ వచ్చేటప్పుడు. ఆవిడ కూడా చాలా బాధపడుతూ ఇలా చెప్తూ ఉన్నారండి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకి మగ్గం వర్క్కి సంబంధించి చూడండి, మగ్గం వర్క్కి సంబంధించి ఏదైనా సరే the best quality తక్కువలో మీకు అందివ్వాలి. అంటే బయటతో కంపేర్ చేసినప్పుడు క్వాలిటీలో బెస్ట్ ఉండాలి, ప్రైజ్ అంటే రేట్ ఏదైతే ఉందో, ప్రైజ్ ఏదైతే ఉందో అది కూడా బయటతో కంపేర్ చేసినప్పుడు చాలా తక్కువగా ఉండాలి. ఇలా మీకు అందించాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియో మేము చేయడం జరుగుతుందండి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మగ్గం వర్క్లో మగ్గం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక సరికొత్త మగ్గం అయితే ఈరోజు మేము మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు ఆ సరికొత్త మగ్గం అనేది నేను మీకు చూపించబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మేము చెప్పినటువంటి ఆ సరికొత్త మగ్గం ఇదేనండి. దీన్ని మేము సరికొత్త మగ్గం అని ఎందుకు అనడం జరిగిందంటే, యాక్చువల్లీ మనం బయట చూసేటువంటి మగ్గాలు కానీ ఎలా ఉంటాయి అంటే చూడండి ఇలా ఉంటుంది. మన వర్క్ అనేది కూడా ఇలాగ కింద కూర్చొని చేస్తూ ఉంటాం. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది 2 in 1 మగ్గం అండి. అంటే మనం కింద కూర్చుని చేయవచ్చు, ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇలా దర్జాగా కుర్చీలో కూర్చుని కూడా చేయవచ్చు. మేము ఇది పెద్దవాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని ఇది చేయడం జరిగిందండి. అంటే చాలామంది పెద్దవాళ్ళు ఇలా కింద కూర్చుని చేయలేరండి, కింద కూర్చుని మగ్గం వర్క్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి కాళ్ళ నొప్పులు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇలా చేయడం జరిగిందండి. అంటే ఇది 2 in 1 కదా, అంటే ఇలాగ మీరు పైన కూర్చుని చేయవచ్చు, కింద కూర్చుని కూడా చేయవచ్చు. సో కింద కూర్చుని అనేది మనం ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి ఒక్కసారి మీరు చూడండి ఈ మగ్గాన్ని.
ఓవరాల్గా మనకి ఇలా ఉంటుందండి. అంటే మనం కుర్చీ వేసుకుని దర్జాగా ఇలా కూర్చుని మనం మగ్గం వర్క్ అనేది చేసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు కింద కూర్చుని కూడా మనం ఈ వర్క్ అనేది చేయవచ్చండి. అది ఎలా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఈ మగ్గం వర్క్ని కుర్చీలో కూర్చుని ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు కింద ఈ మగ్గాన్ని ఇప్పుడు కింద కూర్చుని ఎలా చేయాలనేది మనం చూస్తున్నాం. చూడండి, చాలా సింపుల్గా దీన్ని ఒక బోల్ట్ ద్వారా దీన్ని ఆ బోల్ట్ మనం జస్ట్ అలా పెట్టుకోవడమేనండి. ఆ చిన్న బోల్ట్ ప్రతి నాలుగు వైపులా కూడా 2 బోల్ట్లు ఉంటాయండి. ఆ బోల్ట్ జస్ట్ అలా మనం పెట్టుకోవడమేనండి. దాన్ని తీయడం ద్వారా అది కిందకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. మగ్గం అనేది ఈ చూస్తున్నారు కదా, ఈ విధంగా కిందకి వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా మనం దాన్ని కిందకి సెట్ చేసేవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్గా. మళ్ళీ మనకి మగ్గం కావాలనుకుంటే మళ్ళీ దాన్ని పైకి లాక్కుని బోల్ట్ పెట్టుకోవడం. చూడండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనకి పైకి కావాలంటే అలా పైకి పెట్టుకోవడం, కింద కావాలంటే ఆ బోల్ట్ అనేది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు చూసే విధంగా కింద చూడండి, ఈ విధంగా అంటే రెగ్యులర్గా మనం చేసే మగ్గం లాగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం కింద కూర్చొని చక్కగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీంట్లో ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే కొంతమంది మనకి హైట్, కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు, కొంతమంది హైట్ తక్కువ ఉంటారు. అంటే కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు, కొంతమంది హైట్ తక్కువ ఉంటారు. దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మనం హైట్ని ఎంత కావాలితే అంత పెట్టుకోవచ్చు. అంటే కొంచెం ఇంకా మీరు కుర్చీలో కూర్చుని హైటే కాకుండా ఇంకా కొంచెం హైట్ కావాలంటే ఇంకా కొంచెం హైట్ పెంచుకోవచ్చు. అది మీకు ఎక్కువైంది, మీరు కుర్చీలో కూర్చున్నారు అది ఇంకా ఎక్కువైంది, ఇంకా మీకు కొంచెం కింద కావాలంటే కొంచెం కిందకు దింపుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీ కూడా దీంట్లో ఉంది. సో ఇది అందరికీ అన్ని విధాలుగా, అంటే చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అన్ని విధాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ మగ్గం అనేది చేయడం.
ఫ్రెండ్స్, అయితే ఈ మగ్గం అనేది బయట అన్ని చోట్ల దొరికేదానికంటే మీకు అతి తక్కువకి దొరకాలనే ఉద్దేశంతో మేము బయట కూడా ఎంక్వైరీ చేయడం జరిగిందండి. అసలు మగ్గాల వారు నమ్ముతున్నారా, అసలు ఎంత అమ్ముతున్నారు అని మేము ఆన్లైన్లో ఎక్కడ నమ్ముతున్నారా అని అన్ని చోట్ల ఎంక్వైరీ చేయడం జరిగిందండి. ఇట్లా ఎంక్వైరీ చేసే క్రమంలో మాకు ఆన్లైన్లో ఒక ఛానల్ అయితే మాకు కనపడడం జరిగిందండి. ఆ ఛానల్ వాళ్ళు ఎంత చెప్తున్నారని చెప్పేసి మేము వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. మీరు ఇప్పుడు నేను ఒక ఫోటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఒక యూట్యూబ్ ఛానల్ అండి. వీళ్ళు మగ్గం అనేది అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, రెండు చెక్క స్టాండ్లు, పైన ఒక వుడ్డుతో, కింద కూడా వుడ్డుతోనే ఉంది, పైన కూడా చెక్క వుడ్డుతోనే ఉంది. వీళ్ళు ఏంటంటే ఓన్లీ పైన కూర్చుని కుట్టేది మాత్రమే. ఇది 2 in 1 కాదు. అంటే మనం చెప్పినట్టు కింద కూర్చుని మరియు పైన కూర్చుని రెండు విధాలుగా కుట్టేది కాదండి. ఓన్లీ కుర్చీలో కూర్చుని కుట్టేది మాత్రమే. ఇది మేము వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు వాళ్ళు మాకు చెప్పిన రేట్ ఏంటంటే 8,800 చెప్పారండి, వితౌట్ కొరియర్ ఛార్జెస్. మళ్ళీ కొరియర్ ఛార్జ్ కూడా యాడ్ అవుద్దని చెప్పారు.
సో ఎందుకు మేము ఇట్లా చెప్పడం జరుగుతుందంటే, మేము బయట ఎంక్వైరీ చేయడం జరిగింది, బయట ఎంత రేటు ఉంది, దానికంటే మీకు తక్కువ అందించాలనే ఉద్దేశంతోనే మీకు చెప్పడం జరుగుతుంది. ఒక ఉదాహరణ కోసం మాత్రమే మీకు ఇది చూపించడం జరుగుతుందండి. సో మన రేట్ అనేది మీకు ఖచ్చితంగా 100కి 100% మీకు రేట్ అనేది ఖచ్చితంగా బయట మీద చాలా చాలా
చూడండి ఫ్రెండ్స్, ఈ క్వాలిటీ అనేది ఈ మగ్గమే మీకు అందజేసేది. ఈ ఐరన్ అనేది జింక్ ఐరన్, ఇది ఎప్పుడూ తుప్పు పట్టదు. ఈ క్వాలిటీయే ఈ మగ్గమే మీకు అందజేస్తాం, చక్క మగ్గం కానే కాదు. ఈ మగ్గంతో పాటు స్టాండ్స్ అనేవి పైన కింద పెట్టుకునే రెండు స్టాండ్స్ కూడా అందజేస్తాం అనమాట. ఈ క్వాలిటీ అనేది చాలా best my dear friends, life long ఉండే క్వాలిటీ ఇది.
చాలా తక్కువే ఉంటుంది, చాలా తక్కువకే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో చివరిలో మీకు నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్లకు మీరు కాల్ చేసి అడగడం ద్వారా మీకు ఖచ్చితంగా తక్కువకే ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వీడియో చివరిలో ఉన్నటువంటి నెంబర్లకి కాల్ చేయండి. Thank you friends. ఈ మగ్గం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మీకు ఈ మగ్గం అనేది లైఫ్ లాంగ్ ఉండాలనే ఉద్దేశంతో మీరు ఏదైతే పైప్ చూస్తున్నారో, అంటే కింద స్టాండ్ ఉంది కదా, ఐరన్ స్టాండ్, ఇది ఐరన్లో జింక్ అనేటువంటి ఒక పైప్ అండి. ఇది మీకు ఎక్కడ కూడా తుప్పు పట్టదు, లైఫ్ లాంగ్ మీకు తుప్పు పట్టకుండా మీకు లైఫ్ లాంగ్ ఉండేలాగా మేము ఇది చేయడం జరిగిందండి. దీని యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే, ఇది మన ఇంట్లో ప్లేస్ అనేది ఆక్రమించదండి. ఎందుకంటే మనం కుట్టుకున్న తర్వాత మీరు ఏదైతే చూస్తున్నారో ఈ విధంగా ఆ బోల్ట్లన్నీ చాలా ఈజీగా ప్రతి ఒక్కరు చాలా ఈజీగా దాన్ని తీసేసి మీరు మొత్తం కూడా ఒక పక్కన అయితే పెట్టుకోవచ్చు.
మీరు ఈ విధంగా మనం దాన్ని తీసేసి ఆ విధంగా చాలా ఈజీగా మనం దాన్ని తీసి మన ఇంట్లో ఒక పక్కన అనేది అంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించకుండా మనం సింపుల్గా ఒక పక్కన పెట్టవచ్చండి. మీరు చూడండి ఒకసారి, ఆ విధంగా దాన్ని తీసేసి చాలా సింపుల్గా తీసి, అంటే మీకు ఆ ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అంటే మీకు మగ్గం అనేది ఫిట్ చేసుకోవడం కానీ తీయడం కానీ మీకు చాలా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, తీసి ఈ విధంగా మనం పక్కన పెట్టేయచ్చు. ఈ విధంగా మనం చాలా ప్లేస్ అనేది చాలా తక్కువ ఆక్రమిస్తుంది. మనం తీసేసుకుని మన ఇంట్లో ఒక పక్కన చూడండి, చూశారు కదా, ఈ విధంగా మనం ఒక పక్కన అయితే మనం పెట్టేసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఆ పక్కన చెక్క మగ్గం ఏదైతే ఉందో చూసారా, ఇప్పుడు దీనిపైన పెట్టుకునేటువంటి పైన ఆ చెక్క మగ్గం ఏదైతే ఉందో, ఇది ఈ చెక్క మగ్గం ఏదైతే ఉందో మనం దీన్ని కూడా మనం పార్ట్లు పార్ట్ల కింద తీసి పక్కన పెట్టేయచ్చండి. అది చెప్పే ముందు మీకు అంటే ఈ మగ్గం అనేది మనం ఇచ్చే ముందు మీరు చూస్తున్నారు కదా, ఈ చెక్క ఈ వుడ్ ఏదైతే ఉందో మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదంతా కూడా మీకు కుట్టి ఇవ్వడం జరుగుతుందండి. అదంతా కూడా మీకు అదే ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఇదంతా కూడా చూసారు కదా, పైన కూడా ఈ విధంగా మీకు అంతా కూడా ఇలాగా మేమే చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు చేసుకోవాల్సింది ఏముండదు, జస్ట్ ఫిట్ చేసుకోవడం మాత్రమే. దాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ చెక్క అంటే ఈ వుడ్డుకు సంబంధించినటువంటి ఇది ఏదైతే ఉందో దీన్ని కూడా మనం చాలా ఈజీగా మనం ఓడదీసేసి పక్కన పెట్టవచ్చు. చూస్తున్నారు కదా, ఈ పక్కన ఏదైతే ఉందో ఈ విధంగా అంటే మనం ఎక్కడున్న దాన్ని మనం ఇలా తీసేసి ఇలాగా పార్ట్లు పార్ట్లకి తీసేసి పక్కన పెట్టవచ్చు. చూసారుగా, మొత్తం మగ్గం వచ్చేసి మనం ఒక మూలన అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ మగ్గం మొత్తాన్ని ఇదిగో చూడండి, ఇక్కడ చెప్పే విధంగా మీరు పార్ట్లు పార్ట్ల కింద తీసేసి అక్కడ పెట్టొచ్చు. ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను చూడండి. మీరు ఈ మగ్గం ఎవరైతే తీసుకుందాం అనుకుంటున్నారో, మీరు ఈ మగ్గం తీసుకునే ముందు మీరు ఏం చేస్తారంటే బయట ఒకసారి ఎంక్వైరీ చేయండి. బయట 4 చోట్ల ఎంక్వైరీ చేసి, మీకు ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కూడా చూపించాను కదా, ఈ విధంగా వాళ్ళకి కూడా కాల్ చేయండి. మీరు విషయం కనుక్కోండి. 1కి 4 చోట్ల కనుక్కుని ఇది మాకు రీజనబుల్ ప్రైస్ బయట కంటే చాలా తక్కువకి వస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు మా దగ్గర ఈ మగ్గం అనేది బుక్ చేసుకోండి. 1కి 4 చోట్ల 4 రోజులు టైం తీసుకోండి. టైం తీసుకుని కనుక్కోండి. ఈ ఫెసిలిటీస్తో 2 in 1 మగ్గం లాగా ఈ ఫెసిలిటీస్తో మీకు బయట ఎక్కడైనా మగ్గం దొరుకుతుంటే నిరభ్యంతరంగా దీనికంటే తక్కువగా మీకు ఇంకా బెస్ట్గా వస్తుంటే చక్కగా తీసుకోండి. దీనికంటే బెస్ట్ అవసరం లేదు. ఈ విధంగా ఉన్నా సరే మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. కాబట్టి 4 రోజులు వెయిట్ చేసైనా సరే 1కి 4 చోట్ల కనుక్కుని లాస్ట్ ప్రయత్నం మాత్రమే మాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మగ్గం యొక్క మరో ప్రత్యేకత ఏమిటంటే, జాగ్రత్తగా వినండి, ఈ మగ్గం యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే ఇది మీకు లైఫ్ లాంగ్ ఉంటుందండి. ఆ ఐరన్ కానీ ఆ వుడ్ కానీ లైఫ్ లాంగ్ ఉండే విధంగా దీన్ని మేము తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి. మీకు ఈ మగ్గానికి సంబంధించి మీకు ఏ సందేహం ఉన్నా సరే ఈ లాస్ట్లో ఇచ్చేటువంటి కాంటాక్ట్ నెంబర్కి మీకు 2 నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి మీకు ఇంకా మరెన్నో వివరాలు ఈ మగ్గం గురించి మీకు కావాలంటే మీరు తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మగ్గం ఎవరికైతే అవసరం అవుతుందో, ఇలా 2 in 1గా ఎవరికైతే మగ్గం అవసరం అవుతుందో వాళ్ళు మాత్రమే బుక్ చేసుకుంటారు. కాబట్టి మేము వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేయడం జరిగిందండి. కాబట్టి నేను చెప్తున్నాను కదా, మీరు బయట అన్ని ఎంక్వైరీ చేసి లాస్ట్ ప్రయత్నం మాత్రమే మాకు చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నామండి. ఎందుకంటే చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నటువంటి విషయం అండి ఇది. సార్, మాకు మగ్గాలు అనేవి ఇక్కడ దొరకట్లేదు, మీరు మగ్గం అనేది ఆ తక్కువలో మాకు చేసి ఇస్తే మాకు చాలా హెల్ప్ అవుతుందని చెప్పారండి. మేము అది ఆలోచించి ఇది రెండు విధాలుగా ఉపయోగపడాలి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో 2 in 1 కింద మరియు పైన కూర్చునే విధంగా మేము చేయడం జరిగిందండి. దాంతోపాటు చాలామంది ఇంకా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ మెటీరియల్ అండి, మెటీరియల్ దొరకట్లేదు ఇక్కడ మాకు, ఎక్కడా కూడా దగ్గరలో మెటీరియల్ దొరకట్లేదు, మెటీరియల్ కూడా మీరే సప్లై చేయొచ్చు కదా అంటున్నారు. ఖచ్చితంగా అండి, త్వరలోనే రానున్న కొన్ని రోజుల్లో మీకు ఆ విషయం కూడా చెప్పబోతున్నాం. ఒక మెటీరియల్ కిట్ అనేది అంటే
చూడండి, ఇవి హై క్వాలిటీ అన్నమాట. ఇవంతా ఏంటంటే ఐరన్ మగ్గాలు. ఇవి లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా మేము తయారు చేశాము. ఇవే ఐరన్ మగ్గాలు ఇవ్వడం జరుగుతుంది. చెక్క మగ్గం ఏదైతే చూపించామో పైన అది కాదు, ఇదే ఐరన్ మగ్గాలతో సహా మీకు ఆ స్టాండ్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది లైఫ్ లాంగ్ యూజ్ అయ్యేటట్లుగా ఈ ఏదైతే ఈ మగ్గం చూశారు కదా ఐరన్ది, ఇది చాలా క్వాలిటీగా తయారు చేయడం జరిగిందనమాట.
స్టార్టింగ్ ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఏమేమి అవసరం అవుతాయో అన్నీ కూడా ఒక కిట్ లాగా మేము తీసుకురావడం జరుగుతుందండి. అది కూడా మీకు త్వరలోనే మేము అందజేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఫ్రెండ్స్ చూడండి, నేను చెప్పాను కదా, ఈ మగ్గం అనేది మీరు ఏదైతే చూస్తున్నారో ఈ పైప్ ఏదైతే ఉందో ఇది జింక్ అనేటువంటి ఒక సరికొత్త పైప్ అండి. అసలు మీకు తుప్పు పట్టదు, మీకు లైఫ్ లాంగ్ మీకు అట్లాగే ఉండిపోతుందండి ఇది. ఇక్కడ మీరు చూసి జస్ట్ స్టాండ్లు మాత్రమే చూపిస్తున్నాం పైన, ఓన్లీ పైన స్టాండ్లు మాత్రం ఇక్కడ చూపించడం జరుగుతుంది, ఎలా ఉంటాయి అనే ఒక ఉదాహరణకు మాత్రమే. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మీరు లాస్ట్లో ఇచ్చేటువంటి నెంబర్లకి కాల్ చేసి ఇక మీరు మరెన్నో వివరాలు దీని గురించి తెలుసుకోవచ్చు. మీకు మెటీరియల్ అనేవి త్వరలోనే మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అది కూడా మీకు బయట దొరికేదానికంటే తక్కువగా మంచి క్వాలిటీ ఇస్తాము. ఓకేనా? ఇక మీకు వీడియో చివరిలో ఇచ్చేటువంటి నెంబర్లకి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కాల్ చేయండి. Thank you.